ఈ వీడియోలో ఏంటంటే మనకు నాటుకోళ్ళలో వచ్చే ప్రధాన సమస్యలు, వాటి నివారణ, డిసీజెస్ గురించి, ఆ తర్వాత డిసీజ్ రాకుండా ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలనే పూర్తి సమాచారం మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చలి అనేది తీవ్రత అనేది మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే హెవీగా ఉంది కాబట్టి, సో ఈ చలి అనేది ఈ కోళ్ళ ఫారాల షెడ్ లోపల రాకుండా మనమైతే పరదాలు అయితే కప్పుకోవాలి. అంటే తార్పాలిన్ పరదాలు అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది చలి లోపల రాకుండా. సో డేలో తీసేయచ్చు, నైట్లో మాత్రం మీరు తార్పాలిన్ అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇంకోటి రెండో ట్రిక్ వచ్చేసి ఏంటంటే మనము మార్నింగ్ టైంలో కొద్దిగా గోరువెచ్చని వాటర్ అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. గోరువెచ్చని అంటే లైట్గా మనం బోరు అప్పుడే స్టార్ట్ చేసిన బోరు నీళ్ళు పెట్టుకోవచ్చు, లేదంటే కొద్దిగా వేడిగా చేసి కూడా మీరైతే పెట్టుకోవచ్చు. కానీ చల్లటి నీళ్ళు మాత్రం అయితే పెట్టద్దు మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో. డేలో పెడితే ఏం కాదు, కానీ మార్నింగ్ ఈవినింగ్ టైంలో కొద్దిగా చలి చల్లటి నీళ్ళు పెడితే వాటికి జలుబు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో చలికాలంలో ప్రధాన సమస్య వచ్చేసి జలుబు జలుబు అవుతుంది అనమాట. సో జలుబుని నివారించడానికి అంటే జలుబు రాకుండా మనమైతే అల్లం వెల్లుల్లి, ఆ తర్వాత పసుపు, ఈ మూడు మిశ్రమం మంచిగా పేస్ట్ లాగా చేసుకొని వాటర్లా ఇచ్చుకోవచ్చు. ఇట్లా ప్రతి రెండు రోజులకు ఒకసారి మార్నింగ్ టైంలో మీరు వాటర్లు ఇచ్చుకుంటే ఈ జలుబు సమస్య అనేది రానే రాదు. ఒకవేళ వచ్చి వచ్చినా కూడా అంటే ఏ ఏ కోడిలో కానీ ఏ పెట్టెలో కానీ ఏ పిల్లకు జలుబు సమస్య వస్తే దానికి మీరు టెట్రాసైక్లిన్ అనేది అయితే పౌడర్ అయితే దొరుకుతుంది అనమాట. సో ఈ టెట్రాసైక్లిన్ అనేది ఆ పిల్లకు సపరేట్ చేసి టెట్రాసైక్లిన్ అనేది కంటిన్యూ ఒక త్రీ డేస్ అయితే ఇవ్వండి, తగ్గిపోతుంది. ఈ జలుబు అనేది చాలా వరకు తగ్గిపోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో సపరేట్ చేసి దానికి మాత్రం మీరైతే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. లేదంటే అన్నిటికి కూడా వారానికి ఒకసారి మీరు
టెట్రాసైక్లిన్ యాంటీబయాటిక్ కాబట్టి ఖచ్చితంగా తీసుకోవచ్చు, ప్రివెంటివ్ తీసుకోవచ్చు, వచ్చిన తర్వాత కూడా తీసుకోవచ్చు. ప్రివెంటివ్ అయితే only one time weekly once అట్లా వేసుకోవచ్చు. హెవీగా చలి ఉంటే మనకు వారానికి రెండు సార్లు కూడా వేసుకోవచ్చు టెట్రాసైక్లిన్ పౌడర్ అనేది. సో నీళ్ళలో కలిపేస్తే ఈజీగా తాకేస్తాయి అనమాట. సో ఇట్లా టెట్రాసైక్లిన్ మనం ఆర్గానిక్గా చూసుకున్నట్లయితే అల్లం, వెల్లుల్లి, పసుపు ఈ మూడు కూడా మీరైతే వాటర్లో ఇచ్చుకోవచ్చు, చాలా బాగానే ఉంటాయి. ఇక పెద్దగా వేరే మందులు అయితే ఏమైతే చేయాల్సిన అవసరం అయితే లేదు. మామూలుగా పిల్లలకి అయితే మీరైతే వ్యాక్సిన్స్ అయితే చేసుకోవాలి. వ్యాక్సిన్ షెడ్యూల్ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. ఇట్లా మన ఛానల్ ఏంటంటే ప్రతిదీ మనకు dairy farm, goat and sheep, poultry farm, ఇట్లా అన్ని రకాల వ్యవసాయ అనుబంధ రంగాల గురించి ప్రతిరోజు వీడియోస్ తెస్తూ ఉంటా. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.